Hello everyone, welcome to Deepuz Kitchen. ఈసారి జంతికలు చేసేటప్పుడు నేను చెప్పే ఈ స్టైల్లో చేసి చూడండి, రుచి మరింత అద్భుతంగా ఉండడమే కాదు, ఎక్స్ట్రా క్రిస్పీగా గుల్లగా చాలా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, కేజీ బియ్య పిండితోటి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎంత ఈజీగా అండ్ చాలా చాలా టేస్టీగా మురుకుల్ని మనం ప్రిపేర్ చేసేద్దామా. ఇందుకోసం ముందుగా ఒక కప్ అంతా మినపప్పును తీసుకుంటున్నాను అనమాట. దీన్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాము. రోస్ట్ చేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు, అలాగే మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసేసుకొని తీసి పక్కన ఉంచేసుకొని పూర్తిగా మనమైతే చల్లారనిచ్చేసేయాలి. ఈ మినపప్పు చల్లారేలోపు మనము అరకప్పు వరకు పుట్నాల పప్పును తీసుకుందాము. దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. కావాలంటే శనగపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ పుట్నాల పప్పు వేయడం వలన ఎక్స్ట్రా రుచిగా ఉంటుంది, నూనె పీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పక్కన ఉంచేసుకుందాము. మన మినపప్పు అయితే చల్లారిపోయింది. దీన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, పక్కన ఉంచేసుకొని ఇప్పుడు వెడల్పాటి పాత్రలోకి నాలుగు కప్పుల వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఇది మామూలుగా బయట కొన్న బియ్యపిండి అనమాట. కేజీలో చెప్పాలంటే ఒక కేజీ బియ్యపిండిని తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ పొడి చేసి ఉంచుకున్న పుట్నాల పప్పు పొడి ఉంది కదా, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒకసారి జల్లించేసుకొని తీసేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన పప్పులు ఏదైనా పలుకులు ఉన్నట్లయితే మనము సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మినపప్పును కూడా మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని మరొకసారి పూర్తిగా జల్లించేసేసుకొని తీసేసుకోవాలి. వేయించిన మినపప్పు పిండి అలాగే పుట్నాల పిండి ఇలా వేసుకోవడం వలన మురుకులు మరింత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు నెయ్యి కానీ నూనెను కానీ వేసుకోవచ్చు. దీన్ని వేడి చేయడానికి అయితే ఉంచేద్దాం. ఈలోపు పిండికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పును వేస్తున్నాను. మళ్ళీ చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నల్లవి కానీ తెల్లవి కానీ నువ్వులను యాడ్ చేసుకోవాలి. నేను తెల్ల నువ్వుల్ని యాడ్ చేశాను అనమాట. అలాగే అర టీ స్పూన్ అంత వామును వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత జీలకర్రని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు టీ స్పూన్ల వరకు కారంని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం టేస్ట్ చేసుకొని కావాలనుకుంటే ఉప్పు కారాలని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఈలోపు మనకి బటర్ అయితే వేడైపోయి మెల్ట్ అయిపోయి రెడీగా ఉంటుంది. సో వేడి వేడి బటర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్పు బియ్య పిండికి ఒక టేబుల్ స్పూన్ బటర్ అనమాట. పర్ఫెక్ట్ కొలత. వేడిగా ఉంటుంది కదా, కాస్త జాగ్రత్తగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత చేతులతో బాగా కలిపేసుకుని ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళని మాత్రమే తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళతో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం ఒక సాఫ్ట్ డౌన్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలోకి అయితే పిండిని తీసుకురావాలన్నమాట. ఈ స్టేజ్లో కావాలనుకుంటే మీరు టేస్ట్ చేసుకుని ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. దీన్ని పక్కన ఉంచేసుకుందాము. జంతికల గొట్టాన్ని రెడీ చేసేసుకుందాము. ఈ మూడు హోల్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్ని అయితే నేను తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్తో బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత మనము పిండిని ఇందులో ఉంచేసుకోవాలి.
చేతులకి కాస్త వాటర్ని అద్దుకొని ఇలాగా కావాల్సినంత మోతాదులో పిండిని పక్కకు తీసుకొని కాస్త తడుపుకుంటూ ఇలా సిలిండ్రికల్ షేప్లోకి అయితే చేసేసుకోవాలి. తర్వాత మురుకుల గొట్టంలోకి అయితే వేసేసుకోవాలి. త్రీ ఫోర్త్ మరీ పూర్తిగా నింపకుండా ఇలాగ కాస్త గ్యాప్ ఉండేట్లుగా నింపేసుకొని క్లోజ్ చేసేసుకొని మురుకుల్ని ఒత్తేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి మరీ గట్టిగా లేకుండా సెమీ సాఫ్ట్గా మనం కనుక కలుపుకున్నట్లయితే చాలా చాలా ఈజీగా జంతికల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనకి కావాల్సిన సైజులో జంతికల్ని ప్రిపేర్ చేసేసుకొని ఆ తర్వాత లాస్ట్లో దీన్ని సీల్ చేసేసుకోవాలి. అప్పుడు ఆయిల్లో మనకి విడిపోకుండా ఉంటుందన్నమాట. సో రెడీ అయిపోయింది. ఇలాగే మనం ఈజీగా అన్నిటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు పిండి డ్రై అయింది అనిపిస్తే కాస్త వాటర్ని అద్దుకొని పిండిని మళ్ళీ కలుపుకొని కనుక వేసేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే జంతికలు రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ. మనం ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ అనేది మనకి మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలన్నమాట. మరీ హై కాకుండా మరీ లో కాకుండా మీడియంలో ఉంచుకొని ఒక్కొక్క మురుకుని యాడ్ చేసేసుకోవాలి. అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అండ్ క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా కూడా జంతికల్ని పిండేసుకోవచ్చు అనమాట, మరేం పర్లేదు. అంతేకాదు జంతికల గొట్టంలో మీకు ఇష్టమైన ప్లేట్ని ఉంచుకొని షేప్స్ మనము చేంజ్ చేసుకుంటూ కూడా ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, సో రెడీ అయిపోయి మనకి క్రిస్పీ క్రిస్పీ అయిన చాలా చాలా కమ్మటి జంతికలు. మనకి ఆయిల్ బబుల్స్ అనేవి కూడా తగ్గాయి కదా, మనం ఇప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. మరీ బ్రౌన్గా అవ్వాల్సినంత అవసరం లేదు. చూస్తున్నారు కదా, తీసేసుకుందాం. సో రెడీ అయిపోయాయి మన ఎంతో ఎంతో టేస్టీ అయిన కమ్మనైన ఎక్స్ట్రా క్రిస్పీ అయిన గుల్ల అయిన జంతికలు. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయి, ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదండోయ్, తప్పకుండా ట్రై చేసి నా రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ లైక్ అనేది నాకు చాలా చాలా important. Thanks for watching my video. Have a nice day.